రాష్ట్రంలో కల్తీ మద్యాన్ని అరికట్టాలని, బెల్ట్ షాపులను ఎత్తివేయాలని, కల్తీ మద్యం తయారీదారులను కఠినంగా శిక్షించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు దుంపా రవణమ్మ ఆధ్వర్యంలో ఒంగోలు అంబేద్కర్ భవనం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జిల్లా కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీని చేపట్టారు. అనంతరం Deputy Commissioner of Prohibition and Excise కార్యాలయం నందు సూపరింటెండెంట్ ఎస్ ఆయేషా బేగం గారిని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మహిళా నేతలు మాట్లాడుతూ రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారుతుందని, అనేక చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులే కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ పేద ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకుంటున్నారని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ నేతలే ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడినా కూడా ఆ నేరాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై రుద్దాలని ప్రయత్నించడం సిగ్గుచేటని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది కోట్లు అక్రమ మద్యంపై సంపాదిస్తూ పేద ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ పేదవారి ఉసురు పోసుకుంటున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు దుంపా రవణమ్మ, రాష్ట్ర మహిళా జోనల్ ప్రెసిడెంట్ మరియు పామూరు ఎంపీపీ గంగాసాని లక్ష్మి, హెచ్ఎంపాడు ఎంపీపీ గాయం సావిత్రి, రాష్ట్ర మహిళా కార్యదర్శి భూమిరెడ్డి రవణమ్మ, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి సన్నపురెడ్డి రవణమ్మ, రాష్ట్ర వాలంటరీ సెక్రటరీ గోనెల మేరీకుమారి, మద్దిపాడు ఎంపీపీ వాకా అరుణ, కనిగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు పులిశాంతి, ఒంగోలు నియోజకవర్గ అంగన్వాడీ అధ్యక్షురాలు వడ్లమూడి వాణి, తోగురు మాధవి, సయ్యద్ అప్సర్, బెల్లంకొండ రవణమ్మ, రాష్ట్ర సాంస్కృతిక విభాగ ప్రధాన కార్యదర్శి కాకర్లమూడి రజని, పామూరు మండల మహిళా అధ్యక్షురాలు జమీలా బేగం, పామూరు మండల మహిళా ఉపాధ్యక్షురాలు సవరం రత్తమ్మ, నెలకుర్తి మహేశ్వరి, పండిటి లక్ష్మి, కనిగిరి నియోజకవర్గ అంగన్వాడీ అధ్యక్షురాలు ఏ నాగమణి, మద్దిపాడు మండల మహిళా అధ్యక్షురాలు మన్యం సంధ్య, నాగులుప్పలపాడు మండల మహిళా అధ్యక్షురాలు పోకూరి లక్ష్మి, కొమ్మతోటి సంధ్య, ఎస్ఎన్పాడు మండల మహిళా అధ్యక్షురాలు Molakalapalli Seethamma, SN Padu vice MPP Thanneeru Ragamma, K Lakshmi, P Parvathi, G Malathi, P Amulya, G Tirupatamma, Rachuri Susmitha, Battula Kotamma, M Radha, N Saritha, Indla Bhanu, CH Muddavanamma, Rachuri Pushpa, M Lakshmi, social media Jhansi తదితరులు పాల్గొన్నారు.
జగనన్న మనకు వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలనేరవేర్చిండురా. ఆకలానకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా. ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట.
Ysrcp representatives.
Okay.
Recently, as you know that there are so many adulterated liquor going on in Andhra Pradesh.
Yeah. State issues.
So we request, please, please, policy, sir.
Sure.
If the policy is being changed, it will be very good for us.
Definitely, we inform to the government to take appropriate action.
And she is the district in charge.
Namaste.
So on behalf of her, we are representing this, sir.
Sure.
We expect that you will do at least.
Definitely, I will represent to the government as per your request.
Request.
పల్లెటూళ్ళలో బెల్ట్ షాపులు బజార్ కోటి బజార్ కోటి ఉన్నాయి సార్. బాగా ఇబ్బందిగా ఉంది.
Sir, there is a home delivery system going on, sir, which is very drastic.
bus స్టాండ్లో, స్కూళ్ళ పక్కన.
And దాంట్లో అడల్టరేటెడ్ అంటే కల్తీ మందు ఎంత ప్రాణాపాయం మీకు తెలుసు. So please, sir, I expect you
Definitely.
last government చాలా బాగా చేసింది సార్ ఈ మద్యం మీద.
take a strict action, sir.
కానీ ఈ గవర్నమెంట్ వచ్చాక ప్రజల ప్రాణాలకు అసలు గ్యారంటీ లేకుండా పోతా ఉంది సార్ ఈ మద్యం తాగితే కొంచెం.
So if the government can stop చేయించండి అంత లెక్కల.
Definitely.
If there is a circular or memo, it will be very well, sir, from your end for Ongole district.
Thank you, thank you. Okay.
Sir, we heard in vegetable markets also there is going on the liquor, sir, illegal liquor, sir. Sir, if you can control that, that will be very great.
They are selling wherever they want.
కేర్ తీసుకొని పబ్లిక్ హెల్త్ డిస్ట్రిక్ట్
సార్, మేము ఇట్లాంటి చిన్న చిన్న ఈ అందరి కోసం వచ్చి మేము హెల్ప్ చేసేదానికి వచ్చేది. కనీసము పీసీలు కొంచెం చెప్పండి, లేడీస్ కదా, మేమేం గొడవ పడము.
రెస్పాండ్ అవుతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Kutami ప్రభుత్వంలో జరిగే కల్తీ మద్యం దందాని వ్యతిరేకంగా మొన్న అలాగే నాటుసారా కాస్త దొరికినాయి కానీ, అలాగే మన ఒంగోలులో మొన్న ఒక అతను మందు తాగుతా తాగుతానే బడి చనిపోవటం, ఇట్లా కల్తీ మందు అక్రమాలు చేస్తా జనాల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. ఈ జనాల ప్రాణాలతో ఆటలాడుకోవద్దని మేము ఈరోజు ఈ మద్యం మీద మందు మీద రిప్రజెంటేషన్ ఇవ్వటం కోసం ఈరోజు ఈ ధర్నా ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరికీ ఈరోజు ఆ రోజు జగనన్న ప్రభుత్వం ద్వారా మద్యాన్ని నమ్మించి వీళ్ళ బెల్ట్ షాపులు కానీ ఇలా జనానికి మంచి మద్యం ఇచ్చినట్టే లెక్క. ఆ రోజు వీళ్ళు మేము మంచి మందు ఇస్తాము, మాకు ఓట్లు వేయండి అని చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు కల్తీ మందు తయారు చేస్తా అందరినీ ప్రాణాలని జనాల ప్రాణాల మీద చెలగాటమాడుతున్నారు. ఇలాంటి దుశ్చర్యలను అరికట్టాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం.
జగనన్న ఆదేశాల మేరకు మరియు buchepalli శివప్రసాద్ అన్నయ్య సహాయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మహిళలందరూ మహిళా విభాగం తరఫున. ఏంటంటే లిక్కర్ స్కామ్ అని గత ప్రభుత్వాన్ని అంటూ ఉన్నారు, కానీ ఇంతవరకు కాంక్రీట్ ఎవిడెన్స్ ఎవరికి దొరకలేదు. కాకపోతే ఈరోజు వాళ్ళకి ఎవిడెన్స్ దొరికి రెడ్ హ్యాండ్గా కల్తీ మందు దొరికినా కానీ అది ఏమీ పట్టనట్టు, మాకు దానికి సంబంధమే లేదు, అసలు మేము ఇక్కడ లేనే లేదు, మేము లేననేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. రెడ్ హ్యాండ్గా ఒక దిక్క కాదు, ఇబ్రాహీంపట్నం కావచ్చు, లేకుంటే తంబాలపల్లి కావచ్చు, ఈ మొరకచెల్లులు కావచ్చు, ఎక్కడిదిక్కడ అక్కడ ఎక్కడ రెడ్ హ్యాండ్గా దొరికినా కానీ ఇంతవరకు మంత్రులు కానీ వీళ్ళు కానీ వచ్చి ఏదో నెపంతో దాన్ని వైఎస్ఆర్కి ఎలా రుద్దుదామని చూస్తున్నారే కానీ వాళ్ళు నిజంగా దానికి బాధ్యతలు వహించి నిజంగా మేము క్షమాపణ కోరి ప్రజల ముందు వచ్చి క్షమించండి, మమ్మల్ని క్షమించండి, ఇలాంటిది మనం తప్పు చేస్తున్నాము, అందుకని ఆడోళ్ళందరూ మమ్మల్ని నిజంగా ఇది చేయండి, ఇలా బెల్ట్ షాపులన్నీ పెట్టి తప్పిదం అయింది అని. ఆ లిక్వర్ పాలసీయే నిజంగా మంచి పాలసీ కాదు. ఎందుకంటే కుంభకోణం ఏదైతే చెప్తున్నారో ఆ కుంభకోణం ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే కుంభకోణం అంటే ఏంటండి, ఒక ప్రభుత్వానికి రావాల్సిన రాబడి రాకుండా గండిగొట్టి అది ప్రభుత్వ చేతులకి పోయి వాళ్ళు అక్కడ వాళ్ళు విచ్చలవిడిగా ఎట్లా ఉందంటే మందుల షాప్లో ఎలా ఉందంటే వీధి వీధికి అసలు హోమ్ డెలివరీ. నిజంగా మనం అప్పుడు పరిపాలనలో జగనన్న ఇంటి వద్దకే పరిపాలన తీసుకొస్తే మంచి ప్రభుత్వాన్ని, వీళ్ళేమో మందుల్ని హోమ్ డెలివరీ చేస్తున్నారు.
వీళ్ళు ఇంటి వద్దకు మందు తీసుకొస్తున్నారు.
గ్రామాల్లో అయితే బెల్ట్ షాపులు మరియు పర్మిట్ రూములు ఏర్లై వేర్లై పారుతున్నాయి. ఎట్ట అంటే చిన్నపిల్లలు కూడా అలవాటు చేసి ఎక్కడంటే అక్కడ పడిపోతున్నారు. ఈ మధ్య కాలంలో బస్సులో ప్రయాణిస్తుంటే మహిళలు ఎక్కడ ప్రయాణిస్తుంటే ఆ బస్సులో వెనక ఎక్కడ పడిపోతున్నారు, ఏమి చేస్తున్నారో దొరకట్లేదు, ఎక్కడ చచ్చిపోతున్నారు వాళ్ళకి అసలు ప్రాణం ఎలా తెలియట్లేదు. నిజంగా ఆడవాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలి, కనీసం వాళ్ళ సానుభూతి కానీ ప్రభుత్వం ఆదుకోవాలి వాళ్ళని. అలాంటి ఇది ఏమీ లేకుండా వచ్చేసి మేము ఏమి పట్టినట్టు ఎవరు ఏది చర్యలు తీసుకోవట్లేదు. మా ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు. మా వైఎస్ఆర్ డిమాండు 3 సార్. ఒకటి, నష్టపోయిన ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాలి. రెండోది, ఈ లిక్కర్ పాలసీ ఇది రద్దు చేసి పాత పాలసీ తిరిగి ఉద్ధరించాలి. మూడోది, వాళ్ళకి కఠినమైన శిక్ష ప్రకటించాలి. వాళ్ళు దొరకలేదు, వాళ్ళు విదేశాల్లో ఉన్నారంటే ఏంటి సార్, మనకు అంత మాత్రం లేదా వాళ్ళని తెచ్చి అరెస్ట్ చేయడానికి? ఏం వాళ్ళిద్దరేనా? ఇంతమంది ఇంటెలిజెన్స్ ఉన్నారు, వాళ్ళు చేయరా ఏంటి?
అందరికీ నమస్కారం. నా పేరు Pulishanti, Kanigiri municipality vice chairman, అలాగే కనిగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు జగనన్న ఆదేశాల మేరకు, అలాగే ఒంగోలు జిల్లా అధ్యక్షులు buchepalli శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము బెల్ట్ షాపులకి వ్యతిరేకంగా Ysrcp తరఫున మహిళలందరం కలిసి ఈరోజు ఎక్సైజ్ డిప్యూటీ ఎక్సైజ్ ఆఫీసర్కి మేము వినతి పత్రం అందిస్తున్నాము.
నిరసన
ఈరోజు చూసినట్టయితే Kutami ప్రభుత్వంలో నారావారి సారా ఏరులై పారుతా ఉంది. ఎంతమంది మహిళల జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు. ఈరోజు చూసినట్టయితే తంబాలపల్లి, మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం ఇలాంటి ప్రతి చోట దందాలు అన్ని పట్టుకున్నా కూడా రెడ్ హ్యాండెడ్గా మీరు మరి ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారని మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నిద్రపోతుందా అని మేము అడుగుతున్నాము.
ఇబ్రాహీంపట్నం.
ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా? జగనన్న ప్రతి ఒక్కటి మీకు ప్రజలే వాళ్ళకి దేవుళ్ళు, నాకు దేవుళ్ళు అని భావించి ప్రజలకు పాలన అందించారు. కానీ ఈరోజు Kutami ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. బెల్ట్ షాపులు ప్రతి ఊర్లో, ప్రతి బజార్లో ఎక్కడ చూసినా విచ్చలు విడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఒక పర్మిషన్స్ లేదు, ఏమీ లేదు. స్కూల్స్ దగ్గర ప్రతి చోట అంత విచ్చలవిడిగా వాళ్ళది రాజ్యం అయిపోయింది. కాబట్టి దీన్ని మేము నిరసిస్తూ ఈరోజు ఒంగోలులో మహిళలందరం కలిసి ధర్నా చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నేను హెచ్ఎంపాడు ఎంపీపీ గాయం సావిత్రి. ఈరోజు కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న ఈ Kutami ప్రభుత్వంపై నిరసన తెలియజేయడానికి మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, శివప్రసాద్ రెడ్డి గారి సూచనల మేరకు మేము ఈరోజు మహిళా నాయకురాళ్ళమంతా కూడా వచ్చేసి ఎక్సైజ్ శాఖ వారికి వినతి పత్రం అందజేయడానికి వచ్చాము. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆయన నాణ్యమైన మందు ఇవ్వడం లేదని చెప్పి ప్రజలకు కళ్ళబొల్లు మాటలు చెప్పి, నేను అధికారంలోకి వస్తే, ఈ Kutami ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాణ్యమైన మందు ఇస్తామని చెప్పి కళ్ళబొల్లు మాటలు చెప్పి, అసలు అలాంటి నాణ్యమైన మందు ఇస్తాము, అలాంటి మాటలు కూడా ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి కూడా ప్రజలకు చెప్పరు. అలాంటి దరిద్రమైన హామీలను ఇచ్చి ఈరోజు ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు మాత్రమే బాగుండాలి, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు అనే నినాదంతో ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. తక్షణమే ఈ కల్తీ లిక్కర్ను నివారించాలి, మద్యం బెల్ట్ షాపుల్ని ఆపేయాలని కోరుకుంటా ఉన్నాం మేము అందరం కూడా.
నమస్కారం, నా పేరు భూరెడ్డమ్మ, రాష్ట్ర మహిళా కార్యదర్శిని. ఈరోజు జిల్లా అధ్యక్షుడు రవణమ్మ తరపున మేము ఈ ర్యాలీ చేపడుతున్నాం. ఈరోజు మద్య గురించి Chandrababu నాయుడు గతకు ముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మద్య గురించి చాలా తప్పుడు తప్పుడుగా ప్రచారం చేసి చాలా నీచంగా మాట్లాడాడు. ఆ రోజు అంటే మొత్తం దోచుకుంటున్నాడు, ప్రజల్ని మొత్తము గవర్నమెంట్ తీసుకొని అతనే తను వసూలు చేసుకుంటున్నాడు మాట్లాడాడు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అలా చేశాడంటే, కొంచెం తగ్గిస్తే వాళ్ళకి అందదు, మనం తాగలేం కదా, మనం తెచ్చుకోలేము, కొంచెం కొంచెం కమేనా వాళ్ళు మర్చిపోతారు, అందుకని అలా మంచి పని చేశాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీరు ఏం చేశారు, కనీసం కల్తీ మందు పెట్టి రెడ్ హ్యాండ్గా ఎక్కడంటే అక్కడే కనీసము మందు షాపు ఇంటికి కూడా మందు వస్తుంది. అలానే మార్కెట్ సెంటర్కి వెళ్తే కూరగాయలు అమ్మే దగ్గర కూడా ఈరోజు మందు డెలివరీ చేస్తుంటే ఎంత సిగ్గు చేయడం నేను అడుగుతున్నాను Chandrababu నాయుడు. కనీసము దీని మీద స్పందించే నీకు ఏదైనా సరే ఒక్కటే. ఈరోజు ఇంతమంది ప్రజలు మహిళలు గురు మరి మద్దు గురించి మాట్లాడుతుంటే మీకు ఎక్కడ పోయింది కళ్ళు మూసపోయినా Chandrababu నాయుడు అడుగుతున్నాను. ఇవాళ మద్దు అంత రెడ్ హ్యాండెడ్గా దొరుకుతుంది. కనీసం నేను నిన్న కూరగాయలు అమ్ముకోపోతే పక్కనే మద్దు షాప్ అమ్ముతున్నారు, నా కళ్ళ ముందు నేను చూశాను, కానీ వీడియో కూడా ఉంది, నేను ఇప్పుడు చూపించే టైం కాదు. అలానే మీరు ఈరోజు నేను ఒకటే మాట చెబుతున్నాను, ప్రతి ఒక్కటి న్యాయంగా ప్రజలకి మీరు ఏదైనా సరే న్యాయంగా ప్రతి లేస్తే జగన్మోహన్ రెడ్డి మీద బట్టి ఏడవటం కాదు మీరు చేసేది. ఇలా కాలేజీల గురించి ఏది గురించి ప్రతి ఒక్కరు కూడా తప్పుగా మాట్లాడుతున్నారు.